అండి ఎండకు చెవలగాలు పడుతుంది. సో ఇప్పుడైతే వేయడానికి వచ్చింది, తాగడానికి నీళ్ళు కూడా లేవు. ఒక చేప పడాలని కోరుకుంటున్నా.
పొద్దు ముక్కుతున్నాయి అయినా ఇంకా అరుస్తున్నాయి చూడు. పొద్దు ముక్కుతున్నాయి అయినా ఇంకా అరుస్తున్నాయి.
చూడండి ఫ్రెండ్స్, ఐదు అవుతుంది టైము, ఎండ అయితే గట్టి కొడుతుంది.
ఐదు ఇక్కడ ఐదున్నర.
అమ్మా ఒక చేప అయితే పడ్డది ఫ్రెండ్స్. నువ్వు రారా కిందికి.
నేనా
ఒకటే వచ్చిందా ఫ్రెండ్స్? ఈ నూనెలతో ఎక్కువ చికారు ఆడడం ఇష్టం ఉండదు, కానీ
పట్ట చేస్తున్నాను.
తెచ్చిన ఏం చేస్తావు. ఎక్కడ ఒకటి ఇది నాటుకో. ఇట్లా ఇద్దరు తీయాలి దీన్ని, ఒకరొకరు తీస్తే రావు నూనె. మాట్లాడేసి ఈ గవ్వలు కోసుకుపోయి జ్వరం వచ్చినట్టు. ఇట్లా దులుపురా, వల దులుపు
వల.
ఇట్లా అంటే. చూడండి ఫ్రెండ్స్, ఎండ అయితే బాగా కొడుతుంది. సో ఇటువంటి ఎండలు అయితే ఈ చేపల రావాలంటే భయం అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత ఎండ అంటే, సో దాదాపు ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అయితే కొడుతుంది మా సైడ్ అయితే. సో మొత్తం మన తెలంగాణలో అయితే ఎండలు అయితే దంచి కొడుతున్నాయి. ఈ ఎండలు రెండు మూడు రోజులు ఉన్నాయంట, కాబట్టి దయచేసి ఎవరు బయటికి కూడా వెళ్ళకండి. సో ఇప్పుడు టైం వచ్చేసి ఐదున్నర కావనికి వస్తుంది ఫ్రెండ్స్, అయినా కూడా ఎండ చూడండి ఎట్లా కొడుతుందో. ఈ ఎండకు కెమెరా కూడా ఫుల్ హీట్ ఎక్కిపోతుంది, అందుకనే సాయంత్రం పూట ఇట్లా వచ్చి వీడియో తీస్తున్నాం అనమాట. సో ఈ దీంట్లో అయితే ఇప్పుడు ఎవరైతే వలలు వేస్తలేరు ఫ్రెండ్స్, ఎందుకంటే చేపలు అయితే పడతలేవు అప్పట్లాగా. సో నేను ఇంతకుముందు సంచులు సంచులు మోసిన వీడియో కూడా పెట్టినాను అనమాట, యాభై కేజీల చేపలు పడ్డాయని చెప్పేసి. కాకపోతే ఇప్పుడు ఏమైంది తెలుసా, సో చేపలు అనేది సో లేవు అనమాట. అంటే ఉన్నాయి కానీ నీళ్ళు తేటగా అయితే పడవు కదా, మనకు తెలిసిన సంగతే కదా, అది ప్రాబ్లం. సో నీళ్ళు వాటర్ అనేది తేటగా అయిపోయినాయి. ఇంతకుముందు కూడా లోతు తక్కువ ఉండే, ఇప్పుడు లోతు కూడా సో దాదాపు ఒక ఐదు ఆరు ఫీట్లు పెరిగిందనమాట లోతు. అందువలన అది సంగతి. నీళ్ళు అయితే బాగా ఫుల్ పెరిగినాయి. ఇది నూలు వల్ల తీసుకొస్తే కొంచెం ప్రాబ్లం అవుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇసరడానికి కానీ వేయడానికి కానీ సో వేయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. దీన్ని యాక్చువల్గా అక్కడ వేరే డ్యామ్ దగ్గర తీసుకెళ్ళినాం, చేపల కోసం తీసుకుపోయినాం. అయితే ఇక్కడ తీసుకొచ్చినాం అనమాట. సో ఈ తొందర తొందర రాలవు, దీనిలో నుంచి పెద్ద తలకాయ నొప్పి. సో అది సంగతి. సో దీన్ని అయితే డ్యామ్ దగ్గర కాకి పరకలు పడదామని తీసుకుపోయినాము. మళ్ళీ రివర్స్ తీసుకొచ్చి మళ్ళీ ఈ కాలువలో వేసినాం అనమాట. నిన్న మొన్న పెట్టినా కదా వీడియో, సో దానికి సీక్వల్ అనమాట ఈ వీడియో. అది సంగతి. కానీ దిగడానికి కొత్త వాళ్ళు అయితే దీనిలో బెదిరుకుంటారు, ఎందుకంటే రాళ్ళు అనేది బాగా కోసుకుపోతాయి. ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పినా కదా, సో విపరీతంగా కోసుకుపోతాయి రాళ్ళు అనేది. వాటర్ కూడా ఫ్రెండ్స్ మీకు బాగా గుర్తుందా, ఇప్పుడు బాగా ఒక సౌండ్ కిర్రమని సౌండ్ వస్తుంది కదా, సో అదైతే కెమెరాది అయితే కాదు ఫ్రెండ్స్ అది. సో భరణి పిట్టలు అని అరుస్తున్నాయి ఫ్రెండ్స్. భరణి పిట్టలు భరణి కార్తెలు అరవాలి లెక్కకైతే. సో ఇప్పుడైతే ఏప్రిల్ మే స్టార్ట్ అయింది ఇప్పుడు. సో ఈ మే స్టార్టింగ్లో అరుస్తున్నాయి, ఏప్రిల్లో కూడా అరుస్తున్నాయి, ఏప్రిల్ స్టార్టింగ్ నుంచి అరుస్తున్నాయి అనమాట. సో యాక్చువల్గా భరణి అవి భరణి పురుగులు అయితే యాక్చువల్గా భరణి కార్తెలు అరుస్తాయి. సో ఈసారి ఎందుకేమో మరి ముందర అరుస్తున్నాయి అంటే ఎండ తీవ్రతలు అట్లా ఉన్నాయన్నమాట. సో ఎండలు ఎక్కువ ఉన్న ఎండ తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు ఇవి ఉంటాయి అనమాట, అరుస్తాయి. సో ఇప్పుడు అరుస్తున్నాయి మళ్ళీ. ఇవి ఇవి ఇన్ని రోజులు ఎక్కడ పోతాయో మనకైతే తెలియదు అనమాట. పెద్ద మిస్టరీ లాగా ఉండొచ్చు ఇది కూడా. అంటే ఈ కోకిలలు కూడా ఇప్పుడు వసంత ఋతువులో అరుస్తాయి కదా, సేమ్ ఇవి కూడా దానిలో ఒక అనేది ఉంటుంది, టైం అనేది ఉంటుంది. సో అప్పుడు అరుస్తాయి. సో ఇది రీసైక్లేషన్ దాంట్లో ఒక భాగం అనమాట. సో వీటి గురించి వదిలేస్తే మన ఫిషింగ్ గురించి చూడండి.
కర్మ
పిలుస్తున్నా పిలుస్తుండు.
ఒకటి పడ్డది కానీ తట్టుకున్నది. భద్రం రోయ్, నా ఫోన్ జేబులో పెట్టుకున్నా
ఓ జిబ్బు మూసుకున్నా, జిబ్బు మూసుకున్నా.
జిబ్బుందే.
ఇటుకలు కూడా తట్టుకుంటుందా? కట్ట తీసి కట్ట తీరా కట్ట తీరా పైది
ఇవేం తగనం కాలుతున్నాయి నీళ్ళు.
నేట్లో కొడుతుంది అనుకున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రిస్కులే ఉంటాయి అనమాట. ఇవి ఒక్కొక్కసారి మన కాలు మీద కూడా పడే అవకాశం ఉంటుంది. సో నా కాళ్ళు అట్లా డ్యామేజ్ అయిపోయింది, మనం వెనక ముందు చూడకుండా నడిస్తే అట్లనే ఉంటుంది అనమాట. సో అది సంగతి. సో కాళ్ళు బాగా కోసుకపోయింది ఆల్రెడీ, నా కాళ్ళు కొంచెం బెసికినట్టు అయింది ఇంతకుముందు ఒకసారి, అందుకనే కాళ్ళు మడపడానికి వస్తలేదు, అదే సంగతి. సో ఈ రాళ్ళలో అయితే ఇంత రిస్క్ బాగానే ఉంటుంది. తెప్ప మీద వేస్తే ఈ రిస్క్ ఉండదు అనమాట. కాకపోతే తెప్ప మీద పడతలేవు చేపలు. ఒకటొకటి ఇట్లా నిదానంగా తీసుకొని వేసుకోవాలి, చాలా ఉంటుంది ఫ్రెండ్స్.
ఏ
ఒడి పడ్డచ్చు ఎట్లా పట్టుకో, అక్కడ పోదాం ఇంకా అట్లే
ఇక్కడ ఇది ఏనా పడుతున్నాయి కదా,
ఒక్కటే తను పడవు.
నువ్వు వేసిన ప్రతిసారి చేపలు పడ్డాయి. మనం పడకుంటున్నా కదరా.
ఆఫ్ చేయరా.
ఇది జూమ్ వచ్చేది వచ్చింటే భలే ఉంటున్నాయి ఇంకా కెమెరా.
కొంచెం జూమ్ వచ్చేది ఉంటే బాగుంటుంది, కానీ దీంట్లో ఎందుకు ఇచ్చలేరు ఆప్షన్.
ఇది ఎన్ని రోజులు, నాలుగు సంవత్సరాలు అయినా కెమెరా తెచ్చి.
రెండు సంవత్సరాలు
ఏ
ఏందే నాకు అప్పుడు పైసలు వచ్చి లేకుండా, యూట్యూబ్ పైసలు వచ్చి లేకుండా తీసుకున్నా, నా పైసలు శివయ్య కర్రా. కోత మొదలైంది. చిక్క చేప వచ్చింది.
ఈ చికెన్ తీసుకురా.
తిక్క చేపనా అవి?
చూడండి ఫ్రెండ్స్, ముండ్లు ఉంటాయి, టేస్ట్ కూడా ఉంటుంది. పట్టు. నువ్వు జాంకు బండల మీద పెట్టినా అనుకో చేపలు చచ్చిపోయి ఒక వేస్ట్ అయిపోతుంది. చూడు ఇంటికి ఈడ చలిపోవాల్సిందే.
నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు పెట్టిన అయిపోతాయి.
నీళ్ళలో పెట్టు జాంకు, ఎప్పుడు నీళ్ళలోనే ఉండాలి చేప. ఈ చేపలు ఇటుకెళ్ళి మస్తు అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా నిదానంగా మంచిగా గుంజుకోవాలి. ఒకటైతే పడ్డది, ఎందుకంటే అప్పుడే సిగ్నల్ వస్తుంది అనమాట మనకు చేపలు పడితే అప్పుడే.
చెప్పరా ఇంకా చెప్పరా, బాగుంది వీడియో కూడా.
ఒక్కొక్క చేప
తీసుకురారా చికెన్ తీసుకురా, మెల్లిగిరా.
పాత వల ఉంది ఇక్కడ, అది అక్కడ దగ్గర బుడగలు నీళ్ళలో ఏందని ఉంటే అట్లా బుడగలు కనిపిస్తాయి.
రాలే రాయా
రాలే తాడిపోయే చేప ఉంటే కూడా అట్లే.
ఆనే ఆగు ఆనే ఆగు.
వీటికి కొంచెం ప్రమాదం. నీళ్ళు పెట్టు చేపలు.
వచ్చినా
ఒక్కటైతే గట్టి తగిలింది. ఈ కంటే జారిపోయే చేపలు లేకుండా ఏ పెద్ద చేపలు తగిలినట్టు తగులుతారు. ఇప్పుడు పెద్ద చేపలు రాకుంటే చెప్తా
సపోర్టనా? ఓహో బలవానే ఉంది.
చెప్పలే.
తీసుకురారా
ఇవే చూడు, షాకు తగిలినట్టే
షార్కులు తగిలితే
తగులుతాయి ఇవే. చూడండి ఫ్రెండ్స్, డేంజర్ చేపలు. ఇవి తగిలితే ఏదో పెద్ద చేప తగిలినట్టే అనిపిస్తుంది.
అవి దానికి సంబంధించినవి కాబట్టి.
పట్టు పట్టు, మొత్తం ముళ్ళే ఉంటాయి. గెండ్లు గెండ్లు అంటారు దీన్ని, గెండే చేప అంటారు. కానీ ఒక్కొక్క రకంగా తీసుకున్నా.
అరే పోదురా. అయ్యి ఏమారా?
ఏం చేస్తావు? ఒకరు మీరు ఈయనే కదా ఇక్కడ వేసింది, ఈయనే కదా ఇక్కడ వేసింది.
కోయిల కూస్తుంది. అబ్బో నయమే, వసంతకాలం వస్తుందని అర్థం.
ఎందుకు వానకాలమే వసంతకాలం అంటే మన వానకాలం ముందర ఉంది ఈసారి.
పొద్దుగాల కూస్తుంది కోగిల.
బన్నీ పిట్టలు కూడా ముందరనే కూర్చోలేవు.
భరణిపీటలు అంటే ఎండ కరుస్తున్నాయి, ఎండకు తట్టుకోలేక. కానీ
తీసుకురా పిట్ట.
ఇక్కడ అందిరా. ఏమారా బట్టలు యూజ్ చేస్తున్నావు? రణబీర్ కపూర్లో
చూడండి ఫ్రెండ్స్, ఒక పాంప్లెట్ పడ్డది.
పంపేట
దీంట్లో ఇరుక్కుంటే ఏమో తొందర రానేరావు.
తీసుకురారా.
ఏమారా ఇగ్గుందా పైనకే?
ఏ పారా, నువ్వేం మనిషి ఉన్నావు శేఖర్ అసలు. నువ్వు కావాలని చేసేటట్టున్నావు కదరా.
ఏంద్రా తొందర రారా అంటే రానే రావేంద్రా?
అరే నువ్వు పైనకి ఎక్కినా అయిపోతుంది, నువ్వు దాన్ని కూడా విడిచిపెట్టుగా.
నాకు చేతులు ఊకనే సరిపోతాయి.
అవి బోర్లు లూజ్ కనెక్షన్ ఉన్నాయి, అవే చెప్పాను వాళ్ళకు.
కొన్ని ఒకటయ్యారా?
ఆ బోర్లు చేంజ్ చేసుకోవాలని ఆలోచిస్తున్నాను.
నేను అదే చెప్పిన ఆ రోజు, ఆ డీపీ పెట్టిన రోజు చెప్పిన, బోర్డులు బాగాలేవు, బోర్డులన్నీ మార్చుకోవాలి.
స్విచ్లు ఒకటి మార్చుకుంటే అయిపోయాయి కదా.
ఆ బొచ్చలు కూడా పోయినాయి రా.